పరిగె అనేది దయతో చేసేది కాదు. అంటే అది పొలం యజమాని యొక్క ఆబ్లిగేషన్. దేవుడు పొలాన్ని ఇచ్చాడు, పంటని ఇచ్చాడు కనుక వాళ్ళు ఖచ్చితంగా అది పరిగెను వదలాలి. నేను ఏదో పరిగెను వదిలేసి ఎంతో దయగలిగిన వాళ్ళలాగా బిల్డప్ ఇవ్వకూడదు అనమాట. పరిగెను వదలడం అనేది అదేదో పెద్ద దయ చూపించినట్టు కాదు, అది నేను చెయ్యాలంతే, అది వేరే ఆప్షన్ అనేది లేదు. ఒక విధంగా చెప్పాలంటే అది దేవునికి ట్యాక్స్ లాంటిది అనమాట. అది చారిటీ లెక్కలోకి రాదు, వదిలేవారి కోసం చెప్పేటువంటి మాట అనమాట. సో కాబట్టి ఇది దయాహృదయంతో చేసేది కాదు. మనం ఒకప్పుడు పరదేశులం, ఒకప్పుడు ఇది కనుక మీరు ఇది చెయ్యాలి. అది ఇశ్రాయేలీయుల యొక్క అవగాహన. దేవుడు వాళ్ళకి ఆజ్ఞాపించాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఇది దయ చూపుట కాదు అని అంటే ఒక్క సెంటెన్స్లో చెప్పాలంటే అంటే ఇది ఆజ్ఞ. పరిగెను వదులుట అనేది ఆజ్ఞ అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. రెండవది, దేవుడు ఎందుకు ఈ పరిగె గురించి ఎట్లాగా ఆజ్ఞాపించినాడు అంటే, భూమి ప్రొడ్యూస్ చేసే భూమి, ఆ భూమి యొక్క ఫలము అందరికీ అందుబాటులో ఉండాలి. అంటే అందరికీ యాక్సెసిబిలిటీ అనేది, ల్యాండ్ యొక్క యాక్సెస్ అనేది అందరికీ ఉండాలి. కష్టపడి జీవించడానికి అందరికీ అవకాశాలు సమృద్ధిగా ఉండాలి. భూమి లేనోడు కూడా కష్టపడేటువంటి అవకాశాలు ఉండాలి. సో దేవుడు ఆశించేటువంటి సమాజము, దేవుడు ఆశించేటువంటి దేశంలో, దేవుడు ఆశించేటువంటి ప్రదేశంలో ప్రతి ఒక్కరూ కష్టపడడానికి అవకాశాలు ఉండాలి. నిరుద్యోగ సమస్య ప్రబలుతున్నటువంటి ఈ దేశంలో మనము మర్చిపోకున్న విషయం అది. కష్టపడే అవకాశాలు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి ఉండాలి. సో కాబట్టి మౌలిక సదుపాయాలు అనేవి అందుబాటులో ఉండాలి, కష్టపడాలి. ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే ఏంటంటే ఎంప్లాయ్మెంట్ విధానం కావచ్చు, ఉద్యోగ విషయాలు, రవాణా విషయాలు, లేకపోతే చదువులు, వైద్యం, ఇట్లాంటివన్నీ కూడా ప్రతి ఒక్కరికి యాక్సెస్ ఉండాలి సమాజంలో.